ప్లీజ్ మిత్రమా, ఎన్నో వీడియోలు షేర్ చేస్తాం, వ్యర్థమైనాయి. సకలాంగులు కావచ్చు, మాకు సహకరించండి. వికలాంగులు కావచ్చు, దయచేసి అందరూ ప్రతి ఒక్క దివ్యాంగునికి చేరేంత వరకు షేర్ చేయండి ప్లీజ్. ప్రతి ఒక్కరు రోడ్డు మీదకి వద్దాము, ప్రతి ఒక్కరము ఎక్కడి ఎక్కడ రాకపోకలను బంధిస్తాం. ఆమె సారీ చెప్పది, కానీ ఎక్కడి ఎక్కడ కేసులు బనాయించి ఎక్కడిదక్కడ కోర్టులలో పిటిషన్లు వేస్తూ ఆమెను సస్పెండ్ అయ్యేంత వరకు విడిచిపెట్టద్దని కూడా మీకు తెలియజేస్తూ, ఏదో ఒకరు తదాస్తు అని దేవుడు అన్నాడు అంటే ఆమె మన దివ్యాంగుల దానిలో 7 రకాలల్లో ఏదో ఒక రకం కాక తప్పది. అది ఒక మనకు ఒక బ్రాండులాగా ఒక ఆదర్శంగా నిలవబోతున్నారు మేడం గారు. Thank you madam, తప్పకుండా షేర్ చేయండి. జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్. స్మితా సబర్వాల్ మేడం గారు, మీకు ఒకటే చెప్తూ ఉన్నాము మా దివ్యాంగుల పక్షాన. ఒకవేళ దేవుడే నిన్ను అని ఉండొచ్చు, మమ్మల్ని హేళన చేయమని, ట్విట్టర్లో పోస్ట్ చేయమని దేవుడే నిన్ను ముందు పంపొచ్చు. ఒకవేళ ఎందుకు అనిపిస్తుంది అంటే మేము ఇంత రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు రస్తారోకులు చేస్తున్నా కూడా నువ్వు గింత కూడా చలనం కానీ లేదు, నీలోన స్పందన కానీ లేదు. ఎందుకంటే ఎందుకు అనవలసి వస్తుందంటే ఈ మాట ఏమంటారు అంటే, మేడం గారికి ఇంత చలనము, ఇంత మార్పు వస్తలేదు. ఇంత మేము మా ఐఏఎస్ అకాడమీ మేడము బాలలత గారు కూడా సవాలు వేశారు. సవాళ్ళను కూడా స్వీకరించకుండా మీరు తప్పించుకుంటున్నారు అంటే, ఈ దేశవ్యాప్తంగా నువ్వు ట్విట్టర్లో పెట్టిన మెసేజ్ని చదివారు, దేశవ్యాప్తంగా ట్విట్టర్లో కల్లోలం లేపుతున్నావు. ప్రధానమంత్రి కానీ, దేశంలో ఉంటున్న ప్రధానమంత్రి కానీ, రాష్ట్రంలో ఉంటున్న ముఖ్యమంత్రి వర్యులు కానీ మీ మీద ఎలాంటి స్పందన లేకుండా వ్యవహరిస్తున్నారు. అదే ఒకవేళ ఒక ఉన్నత స్థానంలో ఒక రాజ్యాంగం గురించి, ఒక హక్కుల గురించి, చట్టాల గురించి తెలుసున్నా మీరే అలా మాట్లాడితే మీ మీద చర్య తీసుకుంటలేరు అంటే బలవంతులకు ఉంటున్నాయా ఈ చట్టాలు, బలహీనులకు కాదా అని మేము క్వశ్చన్ వేస్తూ ఉన్నాం. ఒకటి, బలవంతులకు ఒకవేళ బలహీనుడే అంటే మేము కనుక ధర్నా చేస్తే ఖచ్చితంగా చట్టాలు అమలు చేద్దురు. ఇక్కడున్న ముఖ్యమంత్రి వర్యులు కావచ్చు, దేశంలో ఉంటున్న ప్రధానమంత్రి కావచ్చు, చట్టాలు ఎంట ఎంట అమలు చేద్దురు. కానీ నీ అందాన్ని చూసి ఒకవేళ వాళ్ళు ఏమన్నా ఏం చెయ్యలేకపోతుర్రా, లేకుంటే నీకేమన్నా వెనక సైడ్ నుండి పలుకుబడి ఉందా, నా అందాన్ని చూసి ఎవ్వరు కూడా నన్ను ఏం చేయలేరు అని ఇట్లా మీరు అనుకుంటుర్రా? అనుకుంటే అనుకోండి మేడం. ఒకవేళ ఒక సామెత ఉంటుంది, అందం వ్యర్థము సౌందర్యం మోసకరం అనేది ఉంటుంది. నీ అందము నీ సౌందర్యం అనేది దేవుడు అంత దగ్గరకు ఒక కుప్ప లెక్క తీసుకొచ్చి మా దివ్యాంగుల రకాలు 21 రకాలుగా మొన్న చేశారు. అన్ని జాబితాలు మా దానిలో చేర్చారు. మాకు పాత జాబితా 7 రకాలుగా ఉంటున్నారు మా దివ్యాంగులు. ఆ 7 రకాలల్లో ఏదో ఒక రకంగా మాత్రం కాక తప్పది. ట్విట్టర్లో ఎంత దుమ్ము లేపావో అయినా సారీ చెప్తలేవు చూడు, అది మా మంచికే కావచ్చు, ఈ దేశానికే ఆదర్శంగా నువ్వు ఉంటావు కావచ్చు. ఒకవేళ దివ్యాంగులను కనుక ఏమన్నా అంటే దివ్యాంగులు సకలాంగుల లెక్క పొల్రు దండాలు కానీ ఎంత ప్రయత్నం చేసినా సకలాంగుల లెక్క కారు. కానీ దివ్యాంగుల యొక్క మనోభావాలను, దివ్యాంగుల యొక్క సెంటిమెంటును, దివ్యాంగుల యొక్క మనోభావాలను, వాళ్ళ యొక్క వైఖరిని, వాళ్ళ ఆలోచనలను దెబ్బతీస్తే దేవుడు ఏదో ఒకరోజు దివ్యాంగుల లెక్క అవుతారు అనేది మాత్రం గుర్తుంచుకో మేడం. మిమ్ములను దేవుడే అనిపించచ్చు, దేశానికి నువ్వు ఒక సాక్ష్యంగా ఉంటావు కావచ్చు, దేశానికే నిన్ను ఒక ఆదర్శంగా నిన్ను నిలబెడుతుండొచ్చు భవిష్యత్తులో. వెనకట ఏండ్లు గడిచినాయి కానీ ఇప్పుడు గడియలు గడవాయి అని కూడా పెద్దలు ఒక మాట అంటూ ఉంటారు. అది నీకు త్వరలో ప్రాప్తించేటట్టున్నది, అది మాకు అనిపిస్తూ ఉన్నది. దివ్యాంగులకు బహిరంగ క్షమాపణ చెప్పకుండా తప్పించుకుంటున్నావు. చట్టపరంగా మీరు మూల్యం చెల్లించకే మోకోవు. ఎందుకంటే అది హైకోర్టు యొక్క ఆజ్ఞనే మీరు తిరస్కరిస్తున్నారు అంటే హైకోర్టులో మేము పిటిషన్ వేస్తాము. దాని తగ్గట్టుగా మా మనోభావాలను, మా పరువు నష్టం కింద మిమ్ములను కేసు వేస్తున్నాము. మీరు సిద్ధంగా ఉండండి. కేసుతో పాటు దేశంలోనే ట్విట్టర్లో మేము కూడా చేసే రోజు వస్తున్నది త్వరలో. మమ్మల్ని హేళన చేసిన స్మితా సబర్వాల్ మా దివ్యాంగుల 7 రకాల్లో ఒక రకంగా అయినది. మమ్మల్ని ఎవరైనా ఏమన్నా అంటే దివ్యాంగులు లెక్కనే అవుతారు అనేది మీరు ఒక ఆదర్శంగా, ఒక బ్రాండు, ఒక దేశానికి ఒక ఒక బ్రాండులాగా దివ్యాంగులకు భవిష్యత్తులో ఒక ఆదర్శంగా నిలిచేటట్టున్నారు అనేది అర్థమవుతుంది మేడం. Thank you. మీ అటువంటి వాళ్ళు ఉండవలసిందే. మేము సాక్ష్యం చెప్పుకోవడానికి ఫలాని స్మితా సబర్వాల్ మమ్మల్ని హేళన చేస్తే మా దివ్యాంగులలో ఉంటున్న ఒక బ్లైండ్ లెక్క కావచ్చు, ఒక ఆర్థో లెక్క కావచ్చు, ఇంకో రకం కావచ్చు, ఇంకో రకం కావచ్చు, పెరాలసిస్ వచ్చి, లేకుంటే ఇంకో రకం వచ్చి, లేకుంటే యాక్సిడెంట్ అయ్యి, లేకుంటే ఇంకో రకం అయ్యి, ఇగో మా లెక్క అయింది చూడండి అనేది మేము సగర్వంగా చెప్పుకునే రోజు త్వరలో వస్తుండొచ్చు. Thank you madam. ఇప్పటి కానీ మీరు స్పందించి కనుక సారీ బహిరంగ క్షమాపణ కనుక చెప్పకుంటే ఇవన్నీ భగవంతుడు చేస్తాడు, కానీ మేము మాత్రం మీ ఇల్లును ముట్టడిస్తాం. మిమ్మలను నష్టపరిహారం ప్రతి ఒక్క మాట ట్విట్టర్లో ఎన్ని వాక్యాలు ఆ వర్డ్స్ ఎన్నైతే ఉన్నాయో ఒక్కొక్క వర్డుకు ఒక్కొక్క వర్డుకు ఒక్కొక్క విధంగా మూల్యం చెల్లించేంత వరకు నిన్ను విడిచిపెట్టము, నిన్ను బయటికి వెళ్ళనీయం, మేము నిన్ను వదలం. మేము కూర్చున్నామంటే కథలో నీ పదవి నుండి తొలగించేంత వరకు, బర్తరఫ్ చేసేంత వరకు మేము వదలం మేడం. మేము కూర్చున్నామంటే రోడ్డు మీద కదలము. మీరు అది మర్చిపోయినట్టున్నారు. అది మా గురించి చాలాసార్లు కరీంనగర్ కలెక్టర్గా ఉన్నప్పుడు ఆ 2007లో కూడా 6-7-8లో మందకృష్ణ మాదిగన్న ఆధ్వర్యంలో విహెచ్పిఎస్ వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో అప్పుడు వైఎస్ఆర్ ఉన్నప్పుడు ఎంత ఉద్యమం జరిగాది, ట్యాంక్ బండ్ మీద ఎంత రాకపోకలు బంద్ అయినాయి అనేది మీరు చూసి ఉండొచ్చు. దయచేసి ఇప్పటికి కానీ అలాంటి రోజు తెచ్చుకోకని మా ద్వారా చిన్న రిక్వెస్ట్తో మిమ్మలను మాత్రము బహిరంగంగా క్షమాపణ చెప్పేంత వరకు, మూల్యం చెల్లించేంత వరకు మేము విడిచిపెట్టాం. పైన దేవుడు తదస్తు అని అన్నాడు అనుకో, అంటారు తదస్తు అంటే నువ్వు కూడా వారి లెక్కనే ఐదువు గాక అన్నట్టు. అర్థమైందా మేడం? తదస్తు అంటాడు దేవుడు కూడా, భగవంతుడు అనేవాడు ఉన్నాడు. తప్పకుండా మీరు ఒక బ్రాండులాగా దేశానికి ఒక ఆదర్శంగా దివ్యాంగులకు మారబోతూ అదే ట్విట్టర్లు మేము కూడా రాసే రోజులు వస్తున్నాయి madam. Thank you, thank you madam, thank you.